నమస్కారం. వాణిని, వాణిజ్యాన్ని సమర్థవంతంగా నిర్వహిస్తున్నటువంటి ప్రతిభామతి ఆయన. గత అర్ధ శతాబ్దిగా యువత వ్యక్తిత్వ వికాసానికి స్వయంగాను YuvaBharathi పేర సంస్థాగతంగాను అవిరళ కృషి చేస్తున్నటువంటి మహనీయులు ఆయన. ఆయనే ఆచార్య వంగపల్లి విశ్వనాథం గారు. విశ్వనాథం గారు నమస్కారం అండి.
నమస్కారం సుధామ గారు.
అసలు మీ అక్షరంతో, మీకు ఈ అక్షరంతో ఎలాగా మీ ఆంతర్యం అనుబంధం పడింది, మీకు మొట్టమొదట అసలు ఈ సాహిత్యం పట్ల వీటి పట్ల ఆసక్తి ఎలా కలిగింది అనే విషయాలు ప్రాథమికంగా చెప్తారా?
అక్షరం ఆలోచనను కదిలిస్తుంది, ఒక్కోసారి ఆవేశాన్ని రగిలిస్తుంది. అక్షరాలతో పరిచయం ఉన్నవాడు చక్కని సంస్కారాన్ని కలిగి ఉండే అవకాశాలు ఎక్కువ అవుతాయి. అక్షరాలు సరియైన దారిలో పెట్టవలసిన అవసరం ఉంది. సాహిత్యంతో పరిచయం ఉన్న తీరికని పుస్తకాలు చదవటానికి వాడుకోవటం వల్ల పంతొమ్మిది వందల అరవై ఒకటి వరకు నేను ఒక పక్క చదవలసిన చదువు, రెండో పక్క ఈ తీరుకున్నప్పుడల్లా చక్కని సాహిత్యం, కాల్పనిక సాహిత్యం అనండి, పురాతన సాహిత్యం అనండి, కావ్యాలనండి, వీలునంత వరకు కొంత పరిచయాన్ని పెంచుకోవటానికి చేసిన ప్రయత్నం వల్ల రకరకాల ఆలోచనలు, ఒక కృషి, ఒక గ్యాప్ అంటాం, ఒక ఏదో తేడా కనబడుతూ ఉంది. చెప్పబడ్డ మంచి సమాజంలో కనబడటం లేదు. సమాజం బాగుపడాలంటే వ్యక్తులు బాగుపడాలి. సమాజం బాగుపడిన తర్వాత వ్యక్తులు మేము బాగుపడతాము అని నిరీక్షిస్తామని అన్నట్టయితే అప్పటికి లంగర్ అందకపోవచ్చు. అందుకని పంతొమ్మిది వందల అరవై రెండులో నేను వరంగల్లో ఉద్యోగంలో చేరినప్పుడు నాకు అర్థమైన విషయం ఏమిటంటే, అక్కడ పెద్దలు ఇరివెంటి కృష్ణమూర్తి గారు లాంటి వాళ్లతో పరిచయం ఏర్పడింది. శ్రీరామచంద్రుడు గారు సాంస్క్రిట్ డిపార్ట్మెంట్, పుల్లెల శ్రీరామచంద్రుడు గారు, భీంసేన్ నిర్మల్ గారు హిందీ డిపార్ట్మెంటు.
పుల్లెల శ్రీరామచంద్రుడు గారు.
ఒక రకంగా వరంగల్కు సంబంధించినంత మటుకు, అంటే నా జీవిత ప్రారంభంలో ఒక మూడు సంవత్సరాలు ఈ ముగ్గురితో పరిచయం నాపై చాలా ప్రభావాన్ని కలిగించింది.
అంటే మీరు ప్రధానంగా మీ వృత్తి ఏమో వాణిజ్యం వైపు, కమర కామర్స్ ఇది.
అవును అవును.
సో మరి ఈ తెలుగు అక్షరంతో మీకు ఎట్లా వీళ్ళ పరిచయం వల్ల ఎక్కువ వచ్చిందంటారా?
కామర్స్ చదివిన తర్వాత పాఠం చెప్పటానికి ఒక రెండు గంటలు తయారైతే రెండు గంటలు మూడు గంటలు పాఠం చెప్పేయవచ్చు. మిగిలిన సమయం ఏం చేయాలి? అలా తర్వాత మన కాళోజీ గారి ఇంట్లో నక్కలగుట్టలో నేను మూడు సంవత్సరాలు ఉన్నాను. ఆ మూడు సంవత్సరాలు ఉన్న కాలంలో కాళోజీ గారి పరిచయ భాగ్యం, ఎప్పటికప్పుడు ఆయన ఊళ్ళో ఉంటే సాయంత్రం కూర్చుని కబుర్లు చెప్పుకోవటం, ఆయన మాటలు వినటం.
అంటే ఇలా పంతొమ్మిది వందల అరవై రెండులో పరిచయమైనటువంటి ఏది సాహిత్యంతో మరింకింత సన్నిహిత పరిచయం ఏర్పడిన తర్వాత పంతొమ్మిది వందల అరవై మూడు దసరా నాడు యువభారతి సంస్థను స్థాపించడం జరిగింది.
దానికి స్ఫూర్తి ఏమిటి అసలు? YuvaBharathi పేరు కానీ అసలు ఆ సంస్థ యొక్క స్థాపనకు కానీ వెనకాలన్నటువంటి నేపథ్యం ఏమిటి?
ఇందాక నేను చెప్పినట్లు చక్కని సాహిత్యం చక్కని సమాజాన్ని సృష్టించగలగాలి. రచయితలకు బాధ్యతలు ఉంటాయి, పాఠకులకు బాధ్యతలు ఉంటాయి, పౌరులకు బాధ్యతలు ఉంటాయి. బాధ్యతలు విస్మరించి నడక కనబడుతూ ఉన్నప్పుడు పట్టించుకోవాల్సిన వ్యక్తులు పట్టించుకోవాలి. అప్పుడు నాకున్న వయస్సు దృష్టిలో పెట్టుకుని ఏం చేస్తే బాగుంటుంది అని ఆలోచించి ఔత్సాహ అంటే హైదరాబాదుకు చెందినవాడిని కాబట్టి ఈ హైదరాబాద్ సికింద్రాబాద్ జంట నగరాలలో ఉన్నటువంటి వ్యక్తులలో నుంచి కొందరు మిత్రులు ఒక నలభై యాభై మంది కలిసి ఏం చేస్తే బాగుంటుందని చెప్పని ఆలోచించి ఒక సంస్థను ప్రారంభిద్దాం, కలిసి కూర్చుందాం, ఆలోచిద్దాం, మన ఆలోచనలు పంచుకుందాం, అవగాహన పెంచుకుందాం, ఏం చేయాలో మొదలు పెడతాము అని చెప్పని ఆలోచించడం జరిగింది. అది యువభారతికి నాంది. తొలిరో
విశ్వనాథం గారు, YuvaBharathi సంస్థ ఒక తాలింఖానాలాగా అనేక మంది యువకులకి ఆ రోజు స్ఫూర్తినిచ్చింది. ఇప్పుడు అందులో వ్యక్తిత్వ వికాసానికి ఉపకరించే విధంగానే ఒక పక్క మాట్లాడేటువంటి విధానాన్ని కృప్తగోష్ఠని, రాచేటువంటి నా ఊహాపథం అని ఇలా మీ కార్యక్రమాలు అనేకం ఉండేవి కదా. అసలు వీటన్నిటి యొక్క ఆలోచన ఎలా కలిగింది? ఒక్కొక్క కార్యక్రమానికి మనకు అన్నటువంటి ఆలోచన ఎలా వచ్చింది? ఎవరి ద్వారా వచ్చింది అదంతా?
తొలి రోజుల్లో అప్పటి ఆంధ్రభూమి సంపాదకులు శ్రీ గోరాశాస్త్రి గారు మాకు సలహాదారుగా ఉండేవారు. మేధావి, రచయిత, ప్రజ్ఞాశాలి. ఎందుకు చెప్తున్నానంటే ఒక పునాది సాహిత్యంతో పరిచయం, ఒక ఆలోచన సమాజ పునర్నిర్మాణానికి పునరుజ్జీవనానికి ఏం కావాలి అని, ఒక పక్క ఒక ఆధ్యాత్మిక చింతన, అంటే సొంత లాభం కొంత మానుకుని సమాజపరమైన దృష్టితో వ్యక్తి వ్యవహరించవలే అనేటువంటి స్పష్టత. దీనికి ఫండమెంటల్గా మేము అనుకున్నది ఏమిటంటే, ఇప్పుడు ఎల్ఎస్ఆర్డబ్ల్యూటి అని అంటున్నారు, అంటే listening, speaking, reading, recognising, writing and thinking అని. సో ఏ రకమైనటువంటి మేధస్సుకు పదును పెట్టే కార్యక్రమాలను గనక రూపొందిస్తే సగటు విద్యార్థిని ఒక అసాధారణ వ్యక్తిత్వ నిర్మాణానికి కావలసిన పద్ధతిలో అతనికి ఎరుకపరచగలము అనేటువంటి విషయాన్ని ఆలోచించడం జరిగింది.
బాగుంది, అది భూమిక.
అది భూమిక. ఆ కారణం చేత ఆలోచించటం, తయారై మాట్లాడటం, తయారవ్వవలసిన అవసరం లేకుండా సద్యస్ఫూర్తితో మాట్లాడటం, ఆలోచించి వ్రాయటం, ఆలోచించకుండా అంటే ఆలోచించకుండా అంటే అసలు ఆలోచన ఉండదని కాదండి, అంటే అప్పటికప్పుడు ఇవ్వబడ్డ విషయంపై ఆ ఇవ్వబడ్డ నాలుగు నిమిషాల కాలంలో కలం బట్టి ఎంత రాస్తే అంతే వ్రాయండి, ఏ ప్రక్రియలో రాసినా పర్వాలేదు, సామర్థ్యం ఉంటే పద్యంలో ఛందోబద్ధంగా రాయండి, లేదు వచన కవిత రాయండి, లేదో నాలుగు పాయింట్స్ ఓ చిన్న వ్యాసం రాసినట్టు రాయండి అని చెప్పని ఈ రకమైన ఆలోచనలతో ఒక మీరు ఇందాక అన్నట్టు ఒక తాలీం ఖానాలాగా, అంటే ఏమిటి, ఏ చైతన్యం, చదువు ఏదన్నా చదవచ్చుగాక.
రాయగలగడం.
ఈ రకమైన అవగాహన లేకుండా మనిషి సమాజంలో బాధ్యతాయుతమైన పౌర బాధ్యతలను నిర్వర్తించలేడు అని మాకు నమ్మకం ఏర్పడినందువల్ల అలాంటి కార్యక్రమాలతో ప్రారంభించి వరంగల్ ప్రాంతానికి, బహుశా మడికొండ అనుకుంటాను, చెందినటువంటి శ్రీ అనుముల కృష్ణమూర్తి గారి సరస్వతి సాక్షాత్కారం మొట్టమొదటి పుస్తకంగా అచ్చువేయటం జరిగింది. అది ఒక పెద్ద మలుపు.